హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో చాలా టేస్టీగా అప్పటికప్పుడు తయారు చేసుకుని ఒక మంచి healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వెన్న. ఇది ఇంట్లో తయారు చేసిందేనండి. ఈ మొత్తం మంచిగా పిండి కలిసేలాగా కలిపేసుకున్నాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకున్నాము. ఒక చిన్న సైజ్ క్యారెట్ని సన్నగా తరిగి పెట్టుకున్నామండి. కావాలంటే మీరు తురిమి కూడా వేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసుకున్నాము. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు అండి. వీటిని ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకున్నాము. చక్కగా నానిపోయి వాటిని కూడా వేసేసుకున్నాము. ముందు ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. తర్వాత వేడి నీళ్ళు కాగపెట్టుకున్నాము. మరీ ఎక్కువ వేడిగా కాకుండా కొంచెం మోడరేట్గా ఉండేట్టుగా చాలండి. ఒక పావు కప్ అంతకంటే ఎక్కువగా నీళ్ళైతే పట్టవు. చూసారు కదా, నేను కలుపుతున్నాను. అంత వేడి ఉంటే సరిపోతుందండి. మనం నీళ్ళు వేసుకోగానే మరీ సలసల కాగేటట్టు కాకుండా కొంచెం ఇలా ఉంటే చాలన్నమాట మనకి మోడరేట్గా. సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా దీన్ని చక్కగా మొత్తం మనం పిండి ముద్దలాగా కలిపేసుకుందాము. నీళ్ళు చాలా కొంచెమే పడతాయండి, చెక్ చేసుకుంటా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి కలుపుకున్నామనుకోండి నీళ్ళు ఎక్కువగా వేసుకుని పిండి మనకి పలచన అయిపోతుంది. ఇలా ఉంటే చాలండి మనకి కన్సిస్టెన్సీ. ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకున్న వేళ్ళకి చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని మనం దీన్ని పలుచగా గారెల్లాగా చేసేసుకుందాము. మీరు కావాలంటే దీన్ని బటర్ పేపర్ కానీ, అరిటాకు మీద కానీ, ప్లాస్టిక్ షీట్ కానీ ఏదైనా కానీ దాని మీద పెట్టి ప్రెస్ చేసుకోవచ్చండి. నేను చేతిలోనే చేసేసాను అనమాట. ఇలా చూసారు కదా, అన్నీ రెడీ చేసేసుకుని మనం పక్కన పెట్టుకుందాము.
నూనె వేడెక్కిన తర్వాత పట్నాన్ని వేసుకుని కాల్చుకుందామండి. దీనికి నూనె ఎక్కువగా అవసరం లేదు. డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అవసరం లేదండి. మనకి షాలో ఫ్రై చేసుకుందాము. మీరు దీన్ని కావాలంటే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నూనెలో కూడా దీన్ని వేపుకోవచ్చు అనమాట. ఇలా రెండు పక్కల మార్చి మార్చి చక్కగా ఎర్రగా అయ్యేటట్టుగా కాల్చుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుందాము. అప్పుడే మనకి రెండు మొత్తం చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందండి. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయినాయి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. మనం వెన్న అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రెండు మూడు రోజుల వరకు నిలవ ఉంటాయండి, పాడైపోకుండా. అప్పటికప్పుడు చేసుకుని ఐదు నిమిషాల్లో తయారైపోతుందండి. Super tasty crispy snack recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన కరకరలాడుతా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.